గోకవరం మండలం అచ్యుతాపురం గ్రామంలో గత కొన్ని సంవత్సరాలుగా అక్రమ మట్టి తవ్వకాలు జరుగుతున్నాయని అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని గ్రామస్తులు ఆరోపించారు. అచ్యుతాపురం గ్రామ చివరలో ఉన్న మట్టిని అనుమతులు లేకుండా అక్రమంగా తవ్విస్తూ ప్రకృతిని పాడు చేస్తున్నారని గ్రామస్తులు ఆవేదన చెందుతున్నారు. మట్టిని తవ్వడంలో అందులో నివసిస్తున్న అడవి పందులు మరి ఇతర జంతువులు బయటకు వచ్చి పొలాలపై పడి పొలాలు పాడు చేస్తున్నాయని రైతులు ఆరోపిస్తున్నారు. సంబంధిత అధికారులు స్పందించి అక్రమ తవ్వకాలను ఆపకపోతే నిరాహార దీక్షకు దిగుతామని గ్రామస్తులు అన్నారు.
అచ్యుతాపురం. నా పేరు నల్లల వెంకన్నబాబు, ఎక్స్ఎంపీటీసీ, వైఎస్ఆర్సీపీ. హెక్టార్లను పావు అంటే హెక్టార్ అంటే రెండు ఎకరా రెండు ఎకరాలన్నర అంటే దగ్గర దగ్గర ఎనిమిది ఎకరాలు తీసుకున్నాడు. కానీ ఈ తీసుకున్నది ఎనిమిది ఎకరాలు అయితే అక్కడ తవ్వింది పద్దెనిమిది పంతొమ్మిది ఎకరాల దాకా అక్రమంగా తవ్వేసాడు. మేము మొన్న వెళ్ళి ఇక్కడ పర్మిషన్ నువ్వు లారీకి పదిహేను వందల రూపాయలు తీసుకుంటున్నాడట. అక్కడ మట్టి వేయటానికి పదిహేను వందల రూపాయలు లారీకి తీసుకుంటున్నాడు. అది నీ దగ్గర బిల్లు ఇచ్చేవా అని లారీ వాడిని అడిగితే మా మాకు బిల్లు కట్టెత్తలేదండి, అక్రమంగా అయితే మాత్రం వాళ్ళు తీసేసుకుంటున్నారు. వెయ్యి రూపాయలు పన్నెండు వందలు ఉండేది, మళ్ళీ పదిహేను వందలు చేసాడు. కావాలితే వేస్తాం, లేకపోతే మానేయండి వెళ్ళిపోమంటున్నాడండి. అంటే మాకు మట్టి ఇక్కడ ఎక్కడా దొరుకుతలేదు, ఓ అచ్యుతాపురాన్ని ఇక్కడ ఈ మెట్టకాడే దొరుకుతుందని ఈ లారీ వాళ్ళు అందరూ అడిగితే చెప్తున్నారండి వీళ్ళందరూ. అయితే ఈ మూడు హెక్టార్ల పోవు అలా పోయి దగ్గర దగ్గర పంతొమ్మిది ఎకరాల దాకా తవ్వేసాడు. మేము మొన్న వెళ్ళి రసీ రసీదులు అని అడిగితే ఆ రసీదులు మా దగ్గర లేవు, ఆ రసీదులు రోడ్డు మీద ఇస్తున్నారు. రోడ్డు మీద ఇచ్చి రసీదులు మైనింగ్ మైనింగ్ వాళ్ళు పాడుకున్నారు కదా, ఆ మైనింగ్ వాళ్ళు ఇస్తున్నారని చెప్తున్నాడు. అవన్నీ కాదు, ఇక్కడ నువ్వు పదిహేను వందల రూపాయలు తీసుకుంటున్నావు ఒక లారీకి, ఆ బిల్లు లేదని అడిగాం. ఆ బిల్లు లేదని అయితే మా దగ్గర ఆ బిల్లు లేవని అక్రమంగా తోలేస్తున్నాడు. ఇంకేంటి బిల్లు లేదంటే ఇంకేంటి, ఇంక అక్రమంగా తోలినట్టే కదా. ఇప్పుడు బిల్లు లేని లారీని ఈ మైనింగ్ వాళ్ళు వచ్చి పట్టుకోవచ్చు కదా. ఈ మైనింగ్ వాళ్ళు మాత్రం మేము ఫోన్ చేసినా పర్మిషన్ ఉంది కదా అంటున్నారు. ఏంటి పర్మిషన్ ఉంది? ఎలక్షన్ కోడ్లో పర్మిషన్ ఉంటుందా? ఎలక్షన్ కోడ్లో ఏం చేసినా తీసుకెళ్ళి లోన్ పడేస్తున్నారు. ఈ లారీలుని మట్టి అక్రమంగా ప్రభుత్వం సొమ్ము అంతా దోహేస్తారా? ఇక్కడ ఇప్పుడు ఏమైపోయారు ఈ అధికారులు? అది వెంటనే స్పందించాలి. అది.